నమస్తే. హైదరాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థి అయినటువంటి మాధవి లత గారు, అంటే వారి గురించి మాట్లాడొద్దు, కానీ మాట్లాడకపోతే తెలంగాణ ప్రజలకు తెలవాల్సినటువంటి విషయాలు కూడా తెలవకుండా పోతాయి. దాన్ని మూసేద్దాం, కప్పేద్దాం అనే ప్రయత్నం చేసినా కూడా మనం చెప్పకుండా ఉండకపోతే గనక నిజంగానే అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి రెండు మూడు ముక్కలు ఆవిడ గురించి చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. మొదటగా ఈమె దేశం కోసం, ధర్మం కోసం, నీతి కోసం, నియమం కోసం, ధర్మం నాలుగు కాళ్ళ మీద నడవాలి, లేదు అని అంటే ఈరోజు హిందూ సమాజం చాలా బాగుపడాలి. ఇంకా ఎన్నెన్నో చాలా మాట్లాడింది. మొత్తం సోషల్ మీడియా కానివ్వండి, మొత్తం అన్ని ఛానళ్ళకి పెయిడ్ వీడియోలు, పెయిడ్ ఇంటర్వ్యూస్ ఇచ్చినటువంటి విషయం మనం చూసుకున్నాము. దాని విషయమే ఇప్పుడు లోక్సభ అభ్యర్థిగా ఉంది కాబట్టి ఒక రాజకీయ నాయకురాలుగా, ముందు లేదంటే మేమేమి వ్యతిరేకించే వాళ్ళం కాదు, దీని విషయంలో మాట్లాడే వాళ్ళం కాదు. ఇప్పుడు ఒక అభ్యర్థిగా తన సొంతంగా ఏదో డబ్బా కొట్టుకునే ప్రయత్నం చేసింది. ఆ డబ్బా కొట్టుకునే ప్రయత్నంలో తనకున్నటువంటి అసలైన నిజాల్ని రెండు మూడు ముక్కల్లో నేను చెప్తాను. తెలంగాణలో నిజంగా నమ్ముతున్నటువంటి అంధభక్తులకు కనువిప్పు కరగాలి, లేదా సామాన్య ప్రజలు మోసపోకుండా ఉండాలి అని వీరు చేస్తున్నటువంటి కొన్ని విషయాలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. కరోనా సమయంలో, అంతకుముందు ఈవిడ గురించి నాకు తెలియదు, మొన్న 2-3 నెలల నుంచే సోషల్ మీడియాలో చూస్తున్న తప్పించి ముందు ఆవిడ గురించి తెలీదు. కానీ కరోనా సమయంలో జరిగినటువంటి విపత్తు పరిస్థితిలో వాళ్ళది విరించి ఆసుపత్రి, రోడ్ నెంబర్ 1 బంజారాహిల్స్లో ఉంటుంది. నా ఇంటికి కూతవేటు దూరంలో ఉండేటటువంటి విరించి హాస్పిటల్. ఆ విరించి హాస్పిటల్లో ఈమె చాలా నీతులు చెప్తుంది కాబట్టి ఇవి నేను చెప్పాల్సి వస్తుంది. ప్రతి ఒక్క దగ్గర వైద్యం అన్నాక వికటించక మానదు, జరిగి తీరుతుంది. కొన్ని తప్పులు జరుగుతాయి, అందులో అనుమానమే లేదు. కానీ ఇక్కడ జరిగినటువంటిది ప్రతి 100 కేసుల్లో 50 మంది చనిపోయారు కరోనా సమయంలో. చాలా వీళ్ళ మీద ఉన్నటువంటి ఎలిగేషన్స్ ఇన్ని అన్నీ కాదు. 6 నెలలు మరి హాస్పిటల్కి లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని మరి కేసు కూడా పెట్టడం జరిగింది. వీళ్ళకి 6 నెలలు ఆసుపత్రికి కూడా పర్మిషన్లు తీసేసినటువంటి విషయం మనం గమనించాలి. మరి ఎందుకు జరిగిందమ్మా? 100 మందిలో 50 మంది అన్న హిందువులు ఉండి ఉండొచ్చు కదా, 50 మందిలో 25 మంది హిందువులు చనిపోయి ఉండొచ్చు కదా కరోనా సమయంలో. నేను అడిగేది ఒకే ఒక ప్రశ్న, లక్షల రూపాయలు దోపిడీ చేసి హిందువుల దగ్గర మీరు తీసుకున్నటువంటి వసూలు చేసినటువంటి డబ్బు వందల కోట్లు అవునా కాదా? చరిత్ర తీద్దాం. కావాలంటే అప్పటి రికార్డులు ఏమన్నా ఉంటే చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేనే సాక్ష్యం. మా వాళ్ళే ఇద్దరు చనిపోయారు, అందులో మాకు తెలిసిన వాళ్ళు, మాకు సంబంధితులు ఇద్దరు చనిపోయారు. అందులో ఒకరు శశి వంగల వాళ్ళ బ్రదర్, ఈరోజు ముగ్ధా సిల్క్ నడిపిస్తున్నటువంటి శశి వాళ్ళ అన్నయ్య తన అన్యాయంగా చంపేసినటువంటి విషయం మనకు తెలిసిందే. వాళ్ళ అన్నయ్యకి ఇంజక్షన్లు ఇచ్చి అసలు ఏమంటారు, ఆయనకు సంబంధించినటువంటి రికార్డు కూడా పూర్తిగా తొలగించి, డేటా తొలగించి, ఆరోగ్య విషయంలో వాళ్ళు ట్రీట్మెంట్ చేసినటువంటి విషయము రికార్డు తొలగించి ఎందుకు చేయాల్సి వచ్చింది? పైగా వీళ్ళ మీద కేసులు పెట్టిండ్రు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది? వీళ్ళ నిజమైన ప్రశ్న మా అన్నని చంపేసినావు అని చెప్పి స్టెరాయిడ్స్ ఇచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి చంపినటువంటి విషయము, మూత్రపిండాలు డ్యామేజ్ కావడము, స్ట్రోక్ వచ్చి చనిపోయినటువంటి విషయం తెలియందా? ఇది యావత్ తెలంగాణ కాదు, ఆ రోజు అందరము ఒక రకమైనటువంటి సెన్సేషన్ న్యూస్లో తల్లడిల్లిపోయినాం కరోనా సమయంలో. మరి ఆ టైంలో కేటీఆర్ని తీసుకొని తనకు అంటే పాజిటివ్గా వచ్చేటట్టుగా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కేటీఆర్ వీళ్ళకి ఎందుకు సహకరించాల్సి వచ్చింది? ఆ విషయం ఒకసారి తెలియాలి. మరి ఎందుకు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ప్రశ్నిస్తే ఎందుకు అరెస్ట్ చేయించాల్సి వచ్చింది? ఈమె చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా భద్రాచల నివాసి అయినటువంటి మాజీ చైర్మన్ అయినటువంటి వాళ్ళు ఇదే ఆసుపత్రిలో చనిపోయినరా లేదా? మీరు నమ్మేటటువంటి శ్రీరామచంద్రుడు, మరి మేము కూడా కొలువు తీరిన దేవుణ్ణి మేము కూడా నమ్ముతాం, హిందువుల్ని మేము కూడా గౌరవిస్తాం. మరి ఆనాడు కాంగ్రెస్ హయాంలో వారికి చైర్మన్గా చేస్తే, శ్రీరామచంద్ర స్వామి దేవాలయానికి ట్రస్ట్ చైర్మన్గా చేస్తే, మరి మీ ఆసుపత్రికి వస్తే హిందువులు కదా మీరు, మరి హిందూ భక్తులు హిందువులను కాపాడేవాళ్ళు, ఎందుకు మరి చనిపోయిండు అయినా చెప్పాలి. అన్యాయంగా 13 లక్షలు వసూలు చేసి చంపేసిన మాట వాస్తవమా అవాస్తవమా? మైల్డ్ కరోనాతో వస్తే మీ దగ్గరకు వచ్చి చనిపోయింది. ఇలాంటివి ఎన్నో కేసులు. నేను రెండే ఎగ్జాంపుల్ చెప్పిన, ఒకటి శశివంగల వాళ్ళ అన్నయ్య, ఒకటి భద్రాద్రి దేవాలయం చైర్మన్, మాజీ చైర్మన్ అయినటువంటి వ్యక్తి గురించి. రెండు మా వాళ్ళు నాకు బాగా క్లియర్గా తెలుసు కాబట్టి చెప్తున్నా, తెలియని ఎన్నో ఉన్నాయి. ఇలాంటి ఆవిడ, ఆమె చాలా నీతి సూక్తులు చెప్తుంది. నేను అడుగుతున్నా, ఈరోజు ఆసుపత్రి అలోపతి నడుస్తుంది, మరి నిజంగానే మీ వాళ్ళు చెప్పినట్టే నేనేమి ఆవు గోమూత్రాన్ని గోపేడని నేను వ్యతిరేకించాను, కానీ ఒక మాట అడుగుతున్నా, మీరు అలోపతి తీసేసి హోమియోపతి పెట్టేసి అక్కడ గోమూత్రాన్ని ఆవు పేడని ఇచ్చి ఆసుపత్రిలో ఈరోజు హోమియోపతిగా మార్చి, లేదు అని అంటే ఆయుర్వేదిక్ ఆసుపత్రిగా మార్చి ఎందుకు ట్రీట్మెంట్ ఇయ్యలేకపోతున్నారు? ఎందుకంటే లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, మీది అదే ధ్యేయం కదా, కమర్షియల్ కదా. కమర్షియల్గా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు వచ్చి నీతులు సూక్తులు చెప్తే ఎవరైనా నమ్మే స్థితిలో ఉన్నారా? ఇవన్నీ నేను కళ్ళతో చూశాను కాబట్టి మీ ముందు లైవ్ ఎవిడెన్స్గా నేను చెప్తున్నాను. ఇది ఒక్కటే కాదు, తన బిడ్డల కంట చదివిపించలేదంటే స్కూళ్ళకు పంపించలేదు. ఎందుకు? సమాజం మీద నమ్మకం లేకనా, లేకపోతే విద్యల చదివించే బోధకుల మీద నమ్మకం లేకనా, తోటి విద్యార్థుల మీద నమ్మకం లేకనా? ఆడపిల్లలు అని అంటే గడప దాటొద్దనా? ఏం సనాతన ధర్మం చెప్తుంది ఆడపిల్లల్ని బయటికి వెళ్ళి చదివియొద్దంటుందా? మళ్ళీ ఐఐటిలో సీట్ సంపాదించిందంటే అప్పుడు పోవచ్చు. చిన్న పిల్లలు ఎల్కేజీ నుంచి 10th class వరకు చదివే పిల్లలు ఇంట్లోనే పెట్టి, అంటే నీలాగా నీకంటే డబ్బు ఉంది, అన్యాయంగా సంపాదించిన డబ్బు ఉంది, ఇంట్లో హోమ్ ట్యూషన్ పెట్టిస్తావు, హోమ్ స్కూలే ఏర్పాటు చేసుకోగలుగుతావు. మరి వేరే వాళ్ళు లేని వాళ్ళు పేదోళ్ళు ఇళ్లలో చదువురాని తల్లిదండ్రులు స్కూళ్ళకు పంపించొద్దా? ఎవరికి పంపించొద్దు? ఆడపిల్లలకు కానీ ఎవరికి కానీ స్కూళ్ళకు పంపించకండి అని చెప్తుంది ఈమె. ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఈరోజు ధర్మాన్ని కాపాడతాం, హిందూయిజాన్ని కాపాడతాం అని చెప్పేవాళ్ళు కేవలం ఎన్నికల సమయంలో బీజేపీ డబ్బా కొట్టి హిందువులను అడ్డం పెట్టుకొని, హిందూ సెంటిమెంట్లను అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకోవడానికే ఈవిడే వచ్చింది. నిజంగా హిందుత్వ భావన, హిందువుల మీద ప్రేమ ఉంటే ఎప్పుడో 20 ఏళ్ల కిందనే నువ్వు ఈ ధర్మాన్ని, నువ్వు మీ పిల్లల్ని ఏ విధంగా పెంచినావు అప్పుడే నువ్వు ప్రజలకి చెప్పడానికి బయటికి వస్తుంటివి. నేను ఈ మధ్య తప్పించి ఇంతకుముందు ఎన్నడూ చూడలేను నిన్ను. కానీ గతంలో నువ్వేం చేసేదానివి అందరు చెప్పిండ్రు. కానీ నేను నా నోటితో నేను చెప్పదలుచుకోలేదు. నువ్వు ఈరోజు లిప్స్టిక్లు పెట్టుకోవద్దు, లిప్స్టిక్లు ఎందుకమ్మా ఇవన్నీ నీకు మహిళల గురించి మాట్లాడటము? నువ్వు పాటిస్తే నీ ఇంటి వరకు ఉండు, ఎదుటి వాళ్ళని నువ్వు కించపరిచే విధంగా మాట్లాడితే నువ్వు, నేను ఎందుకంటున్నా అంటే నువ్వు గతంలో ఏం చేసేదానివే, ఏ సలూన్లో ఏం చేసేదానివే, నేను నీకు మరి ఇంతకన్నా వివరంగా నేను చెప్పదలుచుకోలేదు. దయచేసి ఈమె చెప్పే అబద్ధాల మాటలకి ఎవరు కూడా భ్రమలోకి పోకండి. తన తన ఇంటికి తన వరకు కావాల్సిన పనులు తను చేసుకుంటుంది, బయటోళ్ళు ఈ విధంగా ఉండాలని ఆదేశిస్తుంది. పిల్లలకు బయటికి పంపించొద్దు, స్కూళ్ళు చదివించొద్దు, లేదా ఆసుపత్రుల్లో మేమైతే దోచుకుంటాం, మీ ముందు వచ్చి నీతులు చెప్తాము అని అంటుంది. ఇలాంటి నీతులు చెప్పేవాళ్ళు నిజంగానే యోగులు లేదు అని అంటే ధర్మ రక్షకులు అంటే ఎలా నమ్ముతారో నాకు తెలియదు. నేనంటున్నా ఇమీడియట్గా మనం అందరం వెళ్దాం, విరించి ఆసుపత్రిని మూయించేద్దాం. ఆసుపత్రి మీన్స్ అలోపతిని మూయించేద్దాం. వీళ్ళకి ముఖ్యంగా ధర్మాన్ని కాపాడే వాళ్ళైతే ఈరోజు వాళ్ళు అలోపతి వదిలేసి హోమియోపతికి వెళ్ళాలి. ఆసుపత్రి అందరికీ సేవ చేయాలి. ఉచితంగా సేవ చేస్తావా, నార్మల్ ఫీజు పెట్టుకొని సేవ చేస్తావా, అది నాకు అనవసరము. కానీ ఇన్ని లక్షల రూపాయలు ఎవరి దగ్గర దోపిడీ చెయ్యొద్దు. మేము అందరం కూడా మీ విరించి హాస్పిటల్కి వచ్చి అడుగుతాము అని చెప్తున్నా. ఇలాంటి దోపిడీ చేస్తే సామాన్య ప్రజల దగ్గర పిండి పిండి రక్తం రక్తం పిండినట్ల పిండి కోట్ల రూపాయలు ఒక 4 తరాలకు సరిపోయేటంత సంపాదించింది ఈ కుటుంబం కాదా అని నేను అడుగుతున్నా. మొన్న కరోనా సమయంలో ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి మీలాంటి ఆసుపత్రులు మీరు వచ్చి నీతులు చెప్తే మేము అందరం నమ్మాలి. నా తల్లి దొరసానమ్మ, ఇలాంటి నీతులు నువ్వేదో హిమాలయ అడవుల్లో నుంచి రాలేదమ్మా, నువ్వు ఈయనే బంజారాహిల్స్లో ఉన్నదానివి, నీ గురించి డేటా తీస్తే దొరకదా నువ్వేంటి అనేది. నువ్వు వచ్చి ఈరోజు ఉపోద్ఘాతాలు చెప్పినంత మాత్రాన మీడియా ముంగల కూర్చో, ప్రతి ఛానల్ ముంగలు నువ్వే, ప్రతి దాని ముంగలు నువ్వే. ఛానల్ ముంగలు ఎందుకు కూర్చుంటున్నావు? దేశ సేవ చేయాలి, రాష్ట్ర సేవ చేయాలి, ప్రజల సేవ చేయాలి, ప్రజల వద్దకు పదా. ఓన్లీ ఉట్టి గివే మాటలు, ధర్మం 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 అని మాట్లాడితే ధర్మం నాలుగు కాళ్ళ మీద ఎప్పుడు నడుస్తుంది తెలుసా? అందరినీ కలుపుకొని పోయి అందరిని నా బిడ్డల్లాగా అని చూసుకుంటే ధర్మం నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది. ధర్మానికి గంతలు కట్టేది అందుకోసమే, న్యాయదేవతకి. కాబట్టి ఆలోచించి ఇట్లాంటి వాళ్ళు మస్తు వస్తారు ఇప్పుడు ఎన్నికల సమయంలో చెప్పేటాళ్ళు చాలామంది సోది చెప్పేటోళ్ళు వస్తారు. ఇట్లాంటి వాళ్ళు నేనైతే ఈమెను సోదమ్మ అనుకుంటున్నా, ఇట్లాంటి వాళ్ళు చాలామంది వస్తారు. ఆలోచించుకొని తెలంగాణ ప్రజలు ఇట్లాంటి వాళ్ళు వస్తే మనం దగ్గర దిద్దామా, మనల్ని దోపిడీ చేసి కోట్లు కుమ్మేసి కోట్లలోకి అధిపతి అయినటువంటి వాళ్ళు మన దగ్గరకు వచ్చి సూతులు చెప్తే మనం నమ్ముదామా? జై హింద్.